నాకు పసి ప్రపంచమైన
అత్త అత్త, అక్కడ చూసావా పూలు ఎంత బాగున్నాయో, తెంపుకుందాం పదా.
నాకు ప్రతి వసంతమైన, నా కథకు సుఖాంతమైన.
అవి మనవి కాదు కదా, ఇప్పుడు మనం తెంపుకుంటే వాళ్ళొచ్చి ఏమైనా అంటే?
ఎవరొస్తారో రమ్మను, నేను చూసుకుంటాలే. నీకెందుకత్తా, నేనున్నా కదా, నువ్వు వెళ్ళి ఫస్ట్ పూలు తెంపు.
అలా కాదే, నాకు భయమేస్తుంది.
నేను చిన్నపిల్లనే ధైర్యంగా చెప్తున్నా కదా, నువ్వు వెళ్ళి ఫస్ట్ పూలు తెంపు, నేను చూసుకుంటా తర్వాత.
నువ్వేనా నాకు.
ఏయ్, ఎవరక్కడ పూలు కోసేది? అడగకుండా తెంపుకోవడానికి సిగ్గులేదు. అది మా పాప పూలు.
ఏంటత్తా నువ్వు, నేను ముందే చెప్పా కదా వాళ్ళని అడిగి తీసుకుందామని, ఇప్పుడు చూడు.
ఏమిటండి మీరు మాట్లాడేది?
ఏంటమ్మా మీరు, చిన్నపిల్లకున్న తెలివి కూడా మీకు లేదా? కడుపుకన్నమేనా తినేది?
ఏంటత్తా నువ్వు, అందుకే నేను నీతో రాననింది. ఇప్పుడు చూడు నా పరువు మొత్తం పోయింది.
ఏంటి బాబు అన్న ఇంకోసారి అన్న.
నా పరువు మొత్తం పోయింది. ఏమత్తా ఇప్పుడు నీ తిక్క బాగా కుదిరిందా? అట్లుంటది మళ్ళా నాతో.